కన్ను పెట్టి నిన్ను నాలో దాచుకున్నాలే, అద్దమంటి అందాలో ఈ తకదిన్న తకదిన్న తందానా, అంటుకుంటే ఆరట్లో ఈ తకదిన్న తకదిన్న తందానా.
పట్టే పిచ్చి పుట్టే వెర్రి ఇట్టే తోసి పుచ్చాలే, ఒంటి చేతి చప్పట్లో ఈ తకదిన్న తకదిన్న తందాన, అల్లుకున్న బంధాలు ఈ తకదిన్న తకదిన్న తందాన.
మసకేస్తే మజాల జాతర,
పగటేలా ఇదేమి తొందర,
మసకేస్తే మజాల జాతర,
పగటేలా ఇదేమి తొందర.
కూచిపూడి ఆడించేస్తా తకదిన్న తకదిన్న తందానా,
కుర్రదాన్ని ఓడించేస్తా తకదిన్న తకదిన్న తందాన.
దాని పేరు అల్లోవి తకదిన్న తకదిన్న తందానా,
దాని పరువు తీయద్దు ఈ తకదిన్న తకదిన్న తందాన.
హాయి హాయి హాయి.